ఫ్రెండ్స్, Rohit Sharma ని Hitman అని ఎందుకంటారో మీకు తెలుసా? Team India test one day captain Rohit Sharma ని Hitman అని పిలుస్తారని అందరికీ తెలుసు. ప్రపంచ వేదికపై భారత్ను ఛాంపియన్గా నిలబెట్టిన Rohit Sharma ని ఎందుకు Hitman అంటారో తెలుసా? Rohit Sharma సాధించిన రికార్డులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అత్యధిక వ్యక్తిగత వన్డే స్కోర్ సాధించిన Rohit Sharma. భారత క్రికెటర్ లెజెండరీ ప్లేయర్లలో ఒకరు Rohit Sharma. ప్రపంచ క్రికెట్ అతన్ని Hitman అని పిలుస్తుంది. Rohit Sharma ని Hitman అని పిలవడానికి దానికి దూకుడైన శైలి ఆట మరియు అంతర్జాతీయ క్రికెట్లోనే కాదు, దేశీయంగా అన్ని క్రికెటర్ లీగ్లలో అతను సాధించిన పరుగులు రికార్డులు కారణం. అతను సాధించిన రికార్డుల గురించి తెలిస్తే నిజంగానే Rohit Sharma రియల్ Hitman అని అంటారు. Rohit Sharma సాధించిన టాప్ క్రికెట్ రికార్డుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వన్డేల్లో అత్యధిక డబల్ సెంచరీలు చేసిన ప్లేయర్గా Rohit Sharma. వన్డే క్రికెట్లో డబుల్ సెంచరీ చేయడం అంత తేలికమైన విషయం కాదు. కానీ Hitman Rohit Sharma ఈ ఘనత సాధించాడు. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, ఏకంగా వన్డే క్రికెటర్లు మూడుసార్లు Rohit Sharma డబుల్ సెంచరీ సాధించాడు. అలాగే అత్యధిక వన్డే పరుగులు చేసిన రికార్డును కూడా సాధించాడు. 2014లో శ్రీలంకతో జరిగిన వన్డే మ్యాచ్లో Rohit Sharma ఏకంగా 264 పరుగులు చేసి ప్రపంచ రికార్డు సృష్టించాడు. వన్డే క్రికెట్ చరిత్రలో ఇది అత్యధిక వ్యక్తిగత స్కోర్గా నిలిచింది. అండ్ వన్డేలలో అత్యధిక 150 స్కోరు సాధించిన Rohit Sharma. T20 cricket, one day cricket, test క్రికెట్లో ఇలా ఫార్మాట్ ఏదైనా Rohit Sharma బ్యాట్ పనిచేసిందంటే పరుగులు వరద కారటం ఖాయం. ఇప్పటికే అనేక రికార్డులు సాధించాడు. వన్డే క్రికెట్ చరిత్రలో అత్యధిక సార్లు 150కి పైగా పరుగులు చేసిన ప్లేయర్గా కూడా Rohit Sharma ఘనత సాధించాడు. Hitman Rohit Sharma 8 సార్లు 150కి పైగా పరుగులు చేసిన ఏకైక బ్యాట్స్మెన్గా ప్రపంచ రికార్డు సృష్టించాడు. అండ్ అంతర్జాతీయ టీ20 అత్యధిక పరుగులు Rohit Sharma. టీ20 క్రికెట్లో బెస్ట్ ప్లేయర్గా కొనసాగుతున్న Rohit Sharma ఐసీసీ టీ20 ప్రపంచ కప్ 2024 భారత జట్టు అజేయంగా నిలిపాడు. ఈ మెగా టోర్నీలో ఒక మ్యాచ్ కూడా ఓడిపోనివ్వకుండా టీమిండియాను ఛాంపియన్గా నిలబెట్టాడు. టీ20 ప్రపంచ కప్ గెలిపించిన కెప్టెన్ Rohit Sharma అంతర్జాతీయ టీ20 క్రికెట్లో 4231 పరుగులు చేసి అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా ఘనత సాధించాడు. అండ్ అత్యధిక అంతర్జాతీయ టీ20 మ్యాచ్లు Rohit Sharma రికార్డు. Rohit Sharma భారత తరపున మొత్తం 159 టీ20 క్రికెట్ మ్యాచ్లు ఆడాడు. దీంతో అంతర్జాతీయ టీ20 క్రికెట్ చరిత్రలో అత్యధిక మ్యాచ్లు ఆడిన ఆటగాడిగా నిలిచాడు. Rohit Sharma తర్వాత ఐర్లాండ్కి చెందిన పిఆర్ స్ట్రెలగిన్ 147 మ్యాచ్లతో రెండో స్థానంలో ఉన్నాడు. Rohit Sharma తర్వాత భారత్ తరపున అత్యధిక టీ20 మ్యాచ్లు ఆడిన player run machine Virat Kohli. And next అంతర్జాతీయ టీ20లో అత్యధిక సిక్సర్లు కొట్టిన Rohit Sharma. అత్యధిక మ్యాచ్లు అత్యధిక పరుగులతో పాటు అంతర్జాతీయలో టీ20 క్రికెట్లో అత్యధిక సిక్సర్లు బాదిన ప్లేయర్గా కూడా Rohit Sharma ఘనత సాధించాడు. అంతర్జాతీయ టీ20 క్రికెట్లో Rohit Sharma ఏకంగా 205 సిక్సర్లు బాది ప్రపంచ రికార్డును సృష్టించాడు. రోహిత్ తప్ప మరే బ్యాట్స్మెన్ అంతర్జాతీయ టీ20 క్రికెట్లో 200 సిక్సర్ల దగ్గరకు కూడా రాలేదు. అంతర్జాతీయ టీ20 అత్యధిక సెంచరీలు చేసిన Rohit Sharma. అంతర్జాతీయ టీ20 క్రికెట్లో Rohit Sharma అత్యధిక సెంచరీలు చేసిన ప్లేయర్గా కొనసాగుతున్నాడు. Rohit Sharma ఇప్పటి వరకు మొత్తం 5 సెంచరీలు సాధించాడు. దీంతో Hitman Rohit Sharma గ్లెన్ మ్యాక్స్వెల్తో కలిసి సంయుక్తంగా అగ్రస్థానంలో ఉన్నాడు. అంతర్జాతీయ క్రికెటర్లో అత్యధిక సిక్సర్లు. అంతర్జాతీయ క్రికెటర్ చరిత్రలో 600 కంటే ఎక్కువ సిక్సర్లు బాదిన ఏకైక బ్యాట్స్మెన్ Rohit Sharma. అంతర్జాతీయ క్రికెటర్లో Rohit Sharma మొత్తం 623 సిక్సర్లు బాదాడు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు మా వీడియోని లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ కోసం మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you all, bye bye.